అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ ఎనభై రెండు వార్డులో స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత జానకి రామరాజు ఆధ్వర్యంలో శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవ కార్యక్రమాలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, పార్లమెంటు సభ్యురాలు doctor Beesetti Venkata Satyavathamma, Y S R Congress party Anakapalli assembly నియోజకవర్గ సమన్వయకర్త Malasala Bharat Kumar, Andhra Pradesh inland waterways authority board chairman Dantuluri Dilip Kumar పాల్గొన్నారు. అందులో భాగంగా ముందుగా స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో పార్లమెంటు నిధులు డెబ్బై లక్షల రూపాయలతో నిర్మించిన బాలికల డార్మెటరీ, అథ్లెటిక్స్ కేంద్ర ప్రారంభోత్సవం, అలాగే జీవీఎంసీ నిధులు యాభై లక్షల రూపాయలతో ఏర్పాటు చేయనున్న జిమ్కు శంకుస్థాపన, అదేవిధంగా ఇరవై ఐదు లక్షల రూపాయల సిఎస్ఆర్ నిధులతో గ్రౌండ్ ఆధునీకరణ పనులను శంకుస్థాపన, అలాగే శారదా నది ఒడ్డున ఉన్న శాంతి పార్కులో నలభై తొమ్మిది లక్షల రూపాయల జీవీఎంసీ నిధులు, పది లక్షల రూపాయల పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి నిధులు, మొత్తం యాభై తొమ్మిది లక్షల రూపాయలతో పూర్తి చేసిన అభివృద్ధి సుందరీకరణ పనులను ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి అమర్నాథ్, ఎంపీ సత్యవతమ్మ మాట్లాడుతూ అనకాపల్లి పట్టణంలో స్మార్ట్ సిటీ విశాఖపట్నంకు ధీటుగా ఇక్కడ ఉన్నటువంటి పార్కులు అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో అభివృద్ధి చేయటం జరిగిందన్నారు. అందరికీ వీలుండే విధంగా ఈ పార్కు తీర్చిదిద్దటం జరిగిందన్నారు. అనకాపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ అవతరించిన తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్ కి ఉండవలసిన హంగులన్నీ కూడా ఉండాలనే ఉద్దేశంతో ప్రధాన రహదారి, మోడల్ లైటింగ్ మొదలగునవి వాటితో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నామన్నారు. అలాగే కేవలం ఈ ఒక్కరోజే ఇరవై కోట్ల పైనే అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఇన్ని అభివృద్ధి పనులు చేస్తుంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మాత్రం అభివృద్ధి జరగలేదని చెప్పటం విడ్డూరం అన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడ్డారని తెలిపారు. అలాగే అనకాపల్లి వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు మాట్లాడుతూ అనకాపల్లి అభివృద్ధికి ముఖ్యంగా జీవీఎంసీ ఎనభై రెండు వార్డు అన్ని విధాలా సహకరించిన గౌరవ మంత్రి గుడివాడ అమర్నాథ్ కు, గౌరవ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ బీసెట్టి వెంకట సత్యవతమ్మకు, గౌరవ మేయర్ గొలగాని వెంకట హరికుమారి గారికి, అలాగే సాయికాంత్ వర్మ జీవీఎంసీ కమిషనర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ ఎనభై మూడవ వార్డు ఇన్ఛార్జ్ జాజుల రమేష్, అనకాపల్లి జిల్లా red cross association chairman doctor G Ramurthy, Shri Nookambika అమ్మవారి దేవస్థానం చైర్మన్ కొణతాల మురళి, శ్రీ భోగలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ ఆళ్ల నాగేశ్వరరావు, కడిమిశెట్టి సతీష్,
సూరిశెట్టి రమణప్పారావు, దాడి నారాయణరావు, పలక సత్యనారాయణ, అల్లు త్రినాథ్, నడిగట్ల మధు, కలికి శ్రీను.
జీవీఎంసీ అధికారులు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి పట్టణంలో శాంతి పార్క్ ప్రతిష్టాత్మకమైనటువంటి పార్క్ని అనకాపల్లి పట్టణ ప్రజలకి ఏదైతే విశాఖపట్నం స్మార్ట్ సిటీ అనేటువంటి మాట ఏదైతే చెప్తా ఉన్నామో, విశాఖపట్నానికి ధీటుగా ఇక్కడ ఉన్నటువంటి పార్కులు కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో దాదాపు డెబ్బై రెండు లక్షల రూపాయలు వెచ్చించి, అంటే ఇది మల్టీపర్పస్, పిల్లలకి, అలాగే యువతకి, అలాగే సీనియర్ సిటిజన్స్కి నాలుగు పార్ట్స్గా దీన్ని విభ మూడు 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 పార్ట్స్గా దీన్ని విభజించి, దీంతో పాటు ఒక యాంఫీ థియేటర్ కూడా, ఇప్పుడు మనం ఎక్కడైతే నిలబడ్డామో చిన్న చిన్న కల్చరల్ ఈవెంట్స్ ఏదైనా చేయడానికి కూడా కనీసం వంద నూట యాభై మందితో చేసుకునేటువంటి దానికి కూడా ఉపయోగపడేటువంటి ఒక మినీ యాంఫీ థియేటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస్తే విశాఖపట్నంలో కూడా బహుశా నాకు తెలిసి ఇంత స్టాండర్డ్స్తో విశాఖపట్నం నగరంలో కూడా కొత్తగా అభివృద్ధి చేస్తున్నటువంటి పార్కులు ఉండొచ్చు తప్ప గతంలో ఉన్నటువంటి ఏ పార్క్ కూడా ఈ స్టాండర్డ్స్ ఉన్నాయని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. తప్పకుండా అనకాపల్లి పట్టణం జిల్లా హెడ్ క్వార్టర్గా అభివృద్ధి చెందిన తర్వాత, జిల్లా హెడ్ క్వార్టర్గా ఇది అవతరించిన తర్వాత అనకాపల్లి పట్టణానికి ఆ జిల్లా హెడ్ క్వార్టర్కు ఉండేటువంటి హంగులన్నీ కూడా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అనకాపల్లి పట్టణంలోకి వచ్చేటువంటి ప్రధాన రహదారి కానివ్వండి, అనకాపల్లి పట్టణంలో ఉన్నటువంటి నాలుగు ప్రధానమైనటువంటి రోడ్స్ కానివ్వండి, వాటి ఫేస్ లిఫ్ట్ చేసేటువంటి కార్యక్రమం కానీ లేదా వాటిని ఎక్స్పాన్షన్ చేసేటువంటి కార్యక్రమం కానివ్వండి, ఈరోజు ప్రధానమైనటువంటి రహదారి ఏదైతే జలగలమదం జంక్షన్ దగ్గర నుంచి అనకాపల్లి పట్టణంలోకి వచ్చేటువంటి దాదాపు రెండున్నర కోట్ల రూపాయలు పెట్టి నూతనంగా నిర్మించినటువంటి రహదారిని కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మోడర్న్ లైటింగ్ కానీ లేదా పట్టణంలో కావాల్సినటువంటి ఇటువంటి పార్క్స్ కానీ, దాంతోపాటు ఏదైతే బరియల్ గ్రౌండ్ ఉందో దాన్ని కూడా గ్యాస్ బేస్డ్ బరియల్ గ్రౌండ్ కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తి స్థాయిలో పనులు జరుగుతూ ఉన్నాయి. అది కూడా విశాఖపట్నం మొత్తం జోన్స్లో కేవలం రెండు జోన్స్లోనే, ఒకటి భీమిలి, రెండో రెండోది అనకాపల్లిలో మాత్రమే దీన్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ఏ రకంగా గతంలో చెప్పినటువంటి విధంగా అనకాపల్లిని అందాలపల్లిగా తీర్చిదిద్దాలనేటువంటి నినాదంతో ఏదైతే పనిచేస్తూ ఉన్నామో వాటన్నిటి కూడా ఇవన్నీ సజీవ సాక్ష్యాలుగా తప్పకుండా చూడాలి. కొంతమంది
ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. శాంతి పార్క్లో ఈరోజు గౌరవ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, నేను కొంత లేట్ అయినా కూడా నేను కూడా ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పిల్లలు అందరూ కూడా మురిసిపోతూ ఉన్నారు. ఇంత ఆహ్లాదకరమైన పార్క్ ఈరోజు మన ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆశీస్సులతో ఈరోజు ప్రజాప్రతినిధులుగా ఉన్న మాకు నిధులు సమకూరి ఈరోజు ఈ పార్క్ ఇంత ఆహ్లాదకరంగా ఈరోజు రూపుదిద్దుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. దీనిలో జీవీఎంసీ నుంచి నలభై తొమ్మిది లక్షలు, ఎంపీ నిధులు పది లక్షలతో కలిసి యాభై తొమ్మిది లక్షలతో ఈరోజు సర్వాంగ సుందరంగా జీవీఎంసీ అరవై తొమ్మిది మొత్తం డెబ్బై తొమ్మిది లక్షలతో ఈరోజు సర్వాంగ సుందరంగా ఈ పార్కు రూపుదిద్దుకుంది. ఈ ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం కానీ, చిల్డ్రన్స్ పార్క్ కానీ, old age people sitting area కానీ, పార్క్ కానీ, ఓపెన్ జిమ్ కానీ, వాళ్ళ అన్ని రకాల సదుపాయాలతో మరి శాంతి పార్క్ ఈరోజు చాలా చక్కగా ప్రజలందరికీ కూడా అందుబాటులోకి రావడం ఎంతో సంతోషం. ఇదే విధంగా ఈరోజు అనేక కార్యక్రమాలు ఇవాళ ఇంచుమించుగా ఒక ఇరవై కోట్ల పైనే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు పూర్తి చేసి ప్రారంభోత్సవాలు చేయటం అనకాపల్లి రూరల్ మండలంలో కానీ టౌన్ పరిధిలో కానీ అనేక కార్యక్రమాలు చేశాము. గౌరవ మంత్రివర్యులు మరి సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్స్, పిఎంజిఎస్వై రోడ్డు, అదేవిధంగా సిఎస్ఆర్ నిధుల నుంచి మనకి కోల్ ఇండియా నుంచి తొంభై లక్షల రూపాయలు రిలీజ్ అయ్యి ఈరోజు ఒక
రోజు మరి అనకాపల్లి జోన్లో ఐదు వార్డులో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు గౌరవ మంత్రివర్యులు శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి కూడా ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అనకాపల్లిలో సుదీర్ఘ కాలం ఇక్కడ ప్రజాప్రతినిధులు లేని తరుణంలో జీవీఎంసీలో విలీన గ్రామాలతో కలిపి మున్సిపాలిటీ విలీనమైన తర్వాత ప్రజాప్రతినిధులు వచ్చాక పార్టీ విపక్ష విపక్షత కూడా లేకుండా ఐదు వార్డులు కూడా గౌరవ మంత్రివర్యులు శ్రీ గుడివాడ అమర్నాథ్ గారు అభివృద్ధి చేసిన విషయాన్ని అనేక సందర్భాల్లో మనం మీ దృష్టి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మరి అనకాపల్లిని అందాలపల్లిగా చేస్తాను ఏ మాటకైతే గుడివాడ అమర్నాథ్ గారు చెప్పారో ఆ మాట కట్టుబడి ఇవాళ అనకాపల్లి నగర ప్రధాన రహదారులన్నీ కూడా సుందరమైన రోడ్లు, మొక్కలతో మనం అందరూ కూడా చక్కటి వాతావరణంలో చూస్తున్నాం. అదేవిధంగా మరి ఎనభై రెండో వార్డు పరిధికి వచ్చేసరికి మరి గౌరవ మంత్రి గారి సహకారంతో పాటుగా గౌరవ పార్లమెంట్ సభ్యురాలు మరి వార్డుని దత్తత తీసుకున్న అమ్మ సత్యవతమ్మ గారు మేము అడిగిన వెంటనే ఈ పార్క్కి పది లక్షల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా ఎనభై రెండో వార్డులో ఎన్టీఆర్ గ్రౌండ్స్కి పాతి లక్షల రూపాయలు సిఎస్ఆర్ నిధుల ద్వారా, అదేవిధంగా అక్కడ జిమ్ జిమ్ ఏదైతే ఉందో ఈ ప్రాంత ప్రజలకి మరి ఆ ఆరోగ్యం అవసరమైన విషయాన్ని గురించి ఫార్టీ నైన్ రూపీస్ నలభై తొమ్మిది లక్షల రూపాయలు గౌరవ అమ్మ స్థానిక కార్పొరేటర్ గారు సునీత గారి విజ్ఞప్తి మేరకు, మంత్రి గారి సిఫార్సు మేరకు మరి గౌరవ మేయర్ గారు గొలగాని హరివెంకట కుమార్ గారు ఇచ్చారు. మరి అనకాపల్లిలో ఎంత అభివృద్ధికి ముఖ్యంగా ఎనభై రెండవ వార్డుకి అన్ని విధాలుగా సహకరించిన గౌరవ మంత్రివారు శ్రీ గుడివాడ అమర్నాథ్ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బిశెట్టి వెంకట సత్యవతి గారికి, గౌరవ మేయర్ గొలగాని వెంకటహరి కుమార్ గారికి, ముఖ్యంగా సాయికాంత్ వర్మ గారు అనకాపల్లి అభివృద్ధికి మరి అమర్నాథ్ గారు మంత్రివారిగా చేసిన ప్రతి సూచనలు పాటించి ఈ పార్కు అభివృద్ధి కానివ్వండి, నగరంలోని ప్రధాన రహదారుల అభివృద్ధి కూడా సాయికాంత్ వర్మ గారు ప్రత్యేక దృష్టి వహించినందుకు ఈ వార్డు ప్రజానీకం తరపున, జోన్ ప్రజానీకం తరపున గౌరవ కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా పార్కు ఎంతో చక్కగా తీర్చిదిద్దిన జీవీఎంసీ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, జీవీఎంసీ ఇంజనీరింగ్ అధికారులకి, వివిధ విభాగ అధికారులకు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు, మేము ఏ కార్యక్రమం చేసినా సహకరించే పాత్రికేయ మిత్రులకు, మన నగర ప్రజల అనకాపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా శుభావందనలు తెలుపుకుంటూ ఈ పా ఈ పార్కుని చక్కగా సద్వినియోగం చేసుకోవడానికి మీ అందరి సహకారాన్ని కూడా కోరుతున్నాం.